తమ్ముడు సుధాకర్ ఒక పద్యం రాసి పంపారు. ఈ పద్య రచన ముదిగొండ రవిశంకర్ గారు. కన్ను, చెవి, నోరు, ముక్కు, చర్మము, తోలు, తల ఈ పదములను ఉపయోగించి అన్యార్థంగా వచ్చినట్లు మహాభారతానికి అన్వయిస్తూ ముదిగొండ రవిశంకర్ గారు పద్యం రాశారు. అది ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. శ్రీకృష్ణ రాయబారం సందర్భం. సుయోధనునితో శ్రీకృష్ణుడు పలికిన పలుకులు.
నీ కన్నుదారుల నిత్యదాన పరుల వినయ గుణంబుచే విశ్వమలరే. నీ కన్నుదారుల నిత్యదాన పరుల వినయ గుణంబుచే విశ్వమలరే. వలయునో రుజువుని వాచాలతకిప్పుడు మిగులునే ముక్కులు మీకు నింకా. వలయునో రుజువుని వాచాలతకిప్పుడు మిగులునే ముక్కులు మీకు ఇంకా, మీకు ఇంకా. నే తోలు తేరు తానెక్కి భీభత్సుండు శరపరంపరవేయ చెత్తురెల్లా. నే తోలు తేరు తానెక్కి భీభత్సుండు శరపరంపరవేయ చెత్తురెల్లా. సంధి సలుపు మింక సర్వజనులగావ తలపోయి ముప్పుడు ధార్తరాష్ట్ర. సంధి సలుపు మింక సర్వజనులగావ తలపోయుమిప్పుడు ధార్తరాష్ట్ర. భీష్మునాజ్ఞ పాలింపుము ప్రియముతోడా హితుల వచనాళి నీ జయ హేతువులగు. భీష్మునాజ్ఞ పాలింపుము ప్రియముతోడా హితుల వచనాళి నీ జయ హేతువులగు. రణము వాంఛనీయం బౌనే రాజరాజా విశ్వసింపు నా పలుకుల వీనులారా. రణము వాంఛనీయం బౌనే రాజరాజా విశ్వసింపు నా పలుకులు వీనులారా. విశ్వసింపు నా పలుకులు వీనులారా.
తోలు అంటే అర్థం చర్మం, ముక్కులు అంటే అర్థం నూకలు. ఇట్లు మీ ముదిగొండ రవిశంకర్.